Chakrayapeta మండలం నుంచి నీటి సమస్య మీద జిల్లా పరిషత్ కార్యాలయంలో శ్రీ శివప్రసాద్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
పులివెందుల నియోజకవర్గం చక్రాయపేట వర్షం తక్కువ శాతం అనేది జిల్లాలోని చక్రాయపేట మండలం సార్. అది మీకు కూడా తెలుసు సార్. కానీ అక్కడ నీటి వసతి లేదు. ఏదైనా డ్యాములు ఉంటే డ్యాములు లేవు, ఏమి లేవు. పంటలు పండేదానికి కూడా నీళ్లు లేవు. కానీ బోర్లు వేస్తుంటే వేస్తున్నా కూడా నీళ్లు పడడం లేదు. ఒక రోజు రెండు రోజులు నీళ్లు వస్తాయి, అవి కూడా పోతాయి సార్. అదేవిధంగా తాగేదానికి కూడా నీళ్లు లేవు సార్. దానివల్లే మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లా అట్లా మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా నిన్న వర్షపాతం గాలి వచ్చి చాలా చక్రాయపేటలో మామిడి చెట్లు కానీ నిమ్మ చెట్లు కానీ ప్రతి చెట్టు కూడా పడిపోయినాయి, నీళ్లతో రాలిపోయినాయి, చాలా నష్టపోయినారు సార్. కానీ ఆ దానికి కూడా రేటు లేవు సార్. ఒక బెంగళూరు కాయ వచ్చి కేజీ వచ్చి పది రూపాయలు సార్, బేనిషకాయ వచ్చి ఇరవై రూపాయలు. వాళ్ళు కూలి కూలీలు పిలుచుకురావాలంటే ఆరు వందలు ఇవ్వాలి సార్. వాళ్ళు ఎంత నష్టపోతున్నారు అనేది ఒకసారి మీరు గుర్తించాలి సార్. అదేవిధంగా అక్కడ పంట నష్టము, మామిడి చెట్లు పడిపోయినాయి, అన్ని పడిపోయినాయి కాబట్టి కలెక్టర్ గారికి ఈ భూముల పైన రైతులు బ్యాంకులో లోన్లు తీసుకున్నారు సార్. దానికి ఒరిజినల్ బీఫారం అడుగుతున్నారు సార్, అడగరు. One B sir, one B original అడుగుతారు సార్. ఒరిజినల్ లేకుండా తెల్ల పేపర్ పైన ఇస్తున్నారు సార్. కొన్ని గ్రామాలలో జరుగుతారు సార్. అప్పుడు ఏమైందంటే తెల్ల గ్రామం తెల్ల పేపర్లు ఇచ్చినప్పుడు రెన్యూల్ ఏమో చెప్తున్నారు సార్ బ్యాంకు వాళ్ళు, కానీ ఆ బ్యాంకులో ఇచ్చిన డబ్బు అమౌంట్ పెంచారు సార్. ఆ వైట్ పేపర్ ఇచ్చిన దానివల్ల వాళ్ళకి చాలా ఇబ్బంది. అదే ఒరిజినల్ పేపర్ ఇస్తే ఇప్పుడు లక్ష రూపాయలు నేను తీసుకున్నాను సార్, లక్షన్నర ఇస్తారు సార్ బ్యాంకీలో. ఆ విధంగా మీరు కలెక్టర్ సార్ బ్యాంకీ వాళ్ళకైనా మాట్లాడండి, అక్కడ వచ్చిన చక్రాయపేటలో ఎంఆర్ఓ గారు మాట్లాడి ఒరిజినల్ వన్ బి ఇచ్చేట్టుగా చూడాలి సార్. అదేవిధంగా చక్రాయపేట మండలంలో చక్రాయపేట డెబ్బై ఒక్క మంది సార్, డెబ్బై ఒక్క మంది పైపులు సార్, రెండు ఇంచి పైపులు, రెండున్నర ఇంచి పైపులు డబ్బులు కట్టారు సార్. పైపులు కోసం పాడాలు కట్టిన తర్వాత ఆ రెండు ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు అయినాయి సార్. ఇంతవరకు పైపులు డబ్బు అడిగినా డబ్బు ఇరు సార్, కానీ పైపులు ఇరు సార్. వాళ్ళు చాలా అన్యాయం పోతున్నారు సార్. ఎవరికి చెప్పుకోవాలంటే చెప్పుకోలేకున్నారు సార్. గ్రామాల నుండే చిన్న అధికారులు ఉన్నారు సార్, వ్యవసాయం వాళ్ళపైన పోయి పడుతున్నారు సార్. వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నారు సార్. చూడండి సార్, ఈ డెబ్బై ఒక్క మంది బ్యాంక్కి ఎంత డబ్బు కట్టింది, ఎంత ఎవరో ఏ బ్యాంకులో కట్టింది కూడా మీకు తెలియదు, మీకు వివరణ పంపిస్తున్నాను సార్. ఈ విధంగా మా చక్రాయపేట మండలంలో నీళ్లు వసతి ఏమీ లేవు సార్. తాగేదానికి నీళ్లు లేకుంటే జెడ్పీ తరఫున కొన్ని బో కొన్ని బోర్లు వేశారు. మా ఎమ్మెల్సీ రామ్ గోపాల్ గారు వారు వాళ్ళు కూడా వేయించారు సార్. దాంట్లో కూడా రెండు రోజులు నీళ్లు వస్తాయి, మూడో రోజు నీళ్లు రావడం లేదు సార్. చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఆంజనేయ స్వామి సన్నిధిలో సంబంధం వాళ్ళు కాకుండా కాశీనారెడ్డి నాయుడు వాళ్ళు కూడా సరే అన్నదానం వస్తారు సార్. కానీ అక్కడ నీళ్ళ వసతి తక్కువ సార్. ప్రతి ఎవరైనా ఏ కలెక్టర్ గారు వచ్చినా ఎవరైనా వచ్చినా అక్కడికి గండి క్షేత్రానికి వచ్చినప్పుడు పాపం అక్కడ ఉండే భక్తులు కానీ పూజారులు కానీ సేవలు కప్పి సార్ మాకు నీళ్ళ సమస్య సార్ చెప్పుకుంటూనే ఉంటారు సార్. మొన్న మా సిఓ గారు కూడా వచ్చిన సిఓ గారు కూడా చెప్పినారు సార్. అందరూ చెప్పుకుంటుంటారు సార్. అక్కడ సార్ రాయలసీమలో ప్రసిద్ధి కలిగింది సార్. ఇరవై ఎనిమిది కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణం ఖర్చు పెట్టి దేవాలయాన్ని అంత పడగొట్టి కట్టారు సార్. కానీ ఇంకా కొంత కొంత తయారవుతాం సార్, కొంచెం నిదానంగా జరుగుతుంది సార్ ఇప్పట్లో. కానీ దానిపైన దృష్టి రాంగోపాల్ కొన్ని రోజులు పెట్టినాడు సార్. కొంచెం హుషారుగా పని జరిగింది సార్. మళ్ళీ ఈ లోపల ఏదో హుషారు తగ్గింది సార్ అది మా ఎమ్మెల్సీ గారికి, అందువల్ల అది కూడా తగ్గిపోయింది సార్. అదేవిధంగా అక్కడ గండి క్షేత్రంలో లక్ష లీటర్ల ట్యాంకర్ ట్యాంక్ కట్టేయాలి సార్. ఖచ్చితంగా మీరు ఆ దేవుడి సన్నిధిలో మీరు అందరూ కూడా మీకు అక్కడ చక్రాపేట మండలంలో అందరూ కృతజ్ఞతలుగా ఉంటారు సార్. భక్తులు అక్కడ నుంచి బెంగళూరు నుంచి వస్తారు, ప్రొద్దుటూరు నుంచి వస్తారు, తెలంగాణ అందరూ వస్తారు సార్. దేవాలయానికి లక్ష లీటర్లు మంజూరు చేయాల్సిందిగా కోరుకుంటున్నా సార్.
అనేది ఇప్పుడు దీంట్లో లేదు. సో ఇంతకుముందు ఏదైతే మీరు రైతులు కొంతమందికి పైపులు డెలివర్ చేశారో, కొంతమందికి పెండింగ్ ఉన్నాయి, వాటర్ ఎలక్షన్స్ ఉన్నాయి. సో అవి ఏదైనా ఎగ్జిస్టింగ్ స్కీమ్లో కవర్ చేయొచ్చు అని చెప్పేసి పరిశీలన చేస్తున్నారు. అది ఒకవేళ దాంట్లో వీలుంటే చేస్తారు, లేకపోయినట్టయితే డబ్బు రిఫండ్ చేయమని చెప్పేసి చెప్తాం. అది ఎందుకంటే ఇక్కడ అప్పటికి ఇప్పటికి ఉన్న మేజర్ డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు ఏపీఎంఐపి మనకి పూర్తిగా అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ కూడా అన్లిమిటెడ్, అంటే ఎంతమంది రైతులు ఎన్ని ఎకరాలకి వెళ్ళాలన్నా కూడా బడ్జెట్ తోటి సంబంధం లేకుండా ఇప్పుడు ఏపీఎంఐపి మనకి భారీగా మనకి అందుబాటులోకి వచ్చింది. కాబట్టి ఆ రైతుల్ని ఏపీఎంఐపి ద్వారా అప్లికేషన్స్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా దాంట్లో ఆ స్కీమ్లో వాళ్ళని కవర్ చేయడం సాధ్యమవుతుంది. సో తొందరలోనే ఆ నిర్ణయం
తీర్థం పోతాను సార్, చచ్చిపోయి అట్లుంది సార్ ఆ పరిస్థితి. మా పరిస్థితి అంత అధ్వానంగా ఉంది సార్. నీళ్లు వసతి లేదు. ఏ మొన్న రాంగోపాలనే మొన్న బోర్ లేపించాడు సార్, కొన్ని లేవు లాంటి చెప్తే ఆయనే వేపించాడు. కానీ మేము కూడా నేర్పించుకున్నాం. నీళ్లు పడడం లేదు. రెండు రోజులు వస్తాయి, రెండు రోజులు మోటార్లు బిగిస్తాం, నీళ్లు రావు. చాలా అవసరం సార్. ఒక ట్యాంకర్ వచ్చి ఎనిమిది వందలు పెట్టాలి సార్. అది ఆరు గోపి తెచ్చారు, ఆడ నీళ్లు వచ్చాయి సార్. ఇదే తీర్థం అవుతాం సార్, కలిసి తులసాకు పెట్టి ఆ వాళ్ళు బతికిస్తున్నాం సార్. మనుషులు అట్లే తాగాల, అయ్యట్లే ఉన్నారు సార్. చాలా అధ్వానం. మీరు చక్రాపేట మండలంలో ఒకసారి రాయండి సార్. చక్రాపేట మీరు కలెక్టర్ గారు మీకు వినిపించుకుంటాను సార్.
వాళ్ళు వస్తే దాంట్లో కవర్ చేద్దాము, ఒకవేళ లేకపోయినట్టయితే ఏపీఎంఐపిలో డ్రిప్ ఇరిగేషన్ కానీ లేకపోతే స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఎలా కవర్ చేయాలని చేసిద్దాం.
ఇప్పుడు తోలుగూడ ట్రాక్టర్లో కూడా ఎంతవరకు ఏదో డబ్బులు వచ్చాయో చూడండి సార్. ఇప్పుడు బాడీ బాడీకి ఎనిమిది నూలు పెడతారా సార్?
ఇప్పుడు చక్రాయపేట పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాము పెట్టాము ఆల్రెడీ.
దృష్టి పెట్టండి సార్. సార్.
తర్వాత ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ మీకు డీటెయిల్గా ఏమేమి చేస్తున్నారని చెప్తారు. అలాగే ఎస్సీ కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నారు. అలాగే ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతిరోజు కూడా నీటికి సంబంధించి, డ్రింకింగ్ వాటర్ సంబంధించి మానిటర్ చేస్తున్నాము. అలాగే అన్ని అంటే ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా, అది బోర్ ఫెయిల్ అయినా లేకపోతే డ్రింకింగ్ మనకి మన ట్యాంకర్ ద్వారా నీరు పంపించాలన్నా కూడా ఇమీడియట్గా శాంక్షన్ ఇస్తున్నాము. So Chakrapeta, we are aware of the situation.